Hey guys, welcome to our channel Dream House అండి. సో గైస్, ఈరోజు మనం వచ్చేసి ఇంకొక 2 BHK house సేల్కి అయితే వచ్చాము. ఇది వచ్చేసి మన నంద్యాల చెక్పోస్ట్ నుంచి వెంకయ్యపల్లి వెళ్ళే రూట్లో ఒమేగా హాస్పిటల్ ఆపోజిట్లో కళావతి నగర్ అని చెప్పేసి మనకు ఈ వెంచర్ అయితే ఉంటుందన్నమాట, కళావతి వెంచర్. సో ఇక్కడైతే 2 BHK houses అయితే మనకు సేల్కి ఉంది. సో మీరైతే హౌస్ మొత్తం చూసుకోవచ్చండి. సో దీనికి ఎంత ప్రైస్ చెప్పారు, ఏంటి ఇందులో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి మొత్తం తెలియాలంటే మొత్తం హౌస్ చూడాలి. సో హౌస్ చూసిన తర్వాత దీనికి పెట్టిన ప్రైస్ వర్తా కదా మీకైతే క్లారిటీ ఉంటుంది. సో మనమైతే ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళి హౌస్ మొత్తం చూద్దాం. చూసిన తర్వాత దీని ప్రైస్ చెప్తాము. సో దీని ప్రైస్, సైజెస్ కానీ దీంట్లో ప్లస్లు మైనస్లు అన్నీ కూడా మేము వీడియో లాస్ట్లో చెప్తాము. దానికంటే ముందు ఫస్ట్ హౌస్ వీడియో చూడండి. సో చూసిన తర్వాత మనమైతే ఈ హౌస్ గురించి మాట్లాడుకుందాం. ఓకే, సో ఇంకా లేట్ చేయకుండా ల్యాక్ చేయకుండా మనమైతే వీడియో స్టార్ట్ చేద్దాము. సో 1 మినిట్లో చెప్పడానికి అయితే మాకు వీడియో సరిపోదండి, ఎందుకంటే 1 మినిట్లో చెప్పడానికి ఇది ఇన్స్టా రీల్ కాదు. సో కొంచెం టైం పడుతుంది మొత్తం చూపించాలంటే. సో మీరు ప్రతిసారి ఇక్కడికి వచ్చి చూడాల్సిన అవసరం లేకుండా మేము మొత్తం వీడియో షూట్ చేసి పెడతాం అనమాట. సో మీరు ఈ వీడియో చూసి ఒక క్లారిటీ అయితే తెచ్చుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్దాం. Let start. So guys, మనమైతే ఇంటి బయట చూసుకుంటే ముందు బయట చూసుకోండి. సో లైట్ కలర్తో హౌస్ అయితే డిజైనింగ్ చాలా బాగుంది అండ్ చాలా నీట్ కలరింగ్ కూడా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే కార్ పార్కింగ్ వస్తుందన్నమాట. సో కార్ పార్కింగ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి స్పేస్. ఇక్కడ ఒక షెడ్ లాంటిది పెట్టించుకుంటే కార్ పార్కింగ్కి మనకు స్పెషల్గా ఉంటుంది. అండ్ ఇంటి ముందు చూసుకుంటే మనకు 30 ఫీట్స్ రోడ్ అయితే ఉంది. సో ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ అంతా మట్టి రోడ్ ఉంది. వెరీ సూన్ ఇక్కడ రోడ్ శాంక్షన్ అయింది. ఇదైతే వెరీ సూన్ రోడ్ అయితే వస్తుంది. ఇంకా మనకు వచ్చేసి హౌస్కి చూసుకుంటే ఎంట్రన్స్ గేట్ అండి. సో గేట్ మంచి స్ట్రాంగ్గా ఉంది, స్టీల్తో చేయించారు, మంచి స్ట్రాంగ్ ఉంది. అండ్ ఇంటికి మనం ఎంట్రన్స్లో చూసుకుంటే ఫస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ బాత్రూమ్ ఒకటి ఉందండి. ఇది లాక్ చేశారు, కొంచెం పెయింటింగ్స్కి సంబంధించిన అంటే పెయింట్ చేసిన డబ్బాలు అవన్నీ ఉన్నాయని చెప్పేసి డోర్ లాక్ చేసి పెట్టారు. ఇది బయట మనకు అయితే బాత్రూమ్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి స్విచ్ బోర్డ్ చూడండి. ఇక్కడ వెహికల్ ఏదైనా పార్కింగ్ చేసుకుంటే దానికి ఛార్జింగ్ కోసం పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడే చూసుకుంటే మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి లేకపోతే లెగ్ వాష్ చేసుకోవడానికి బయట ట్యాప్స్ అయితే ఉన్నాయి. అండ్ వాషింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే ఇంటి ముందు వచ్చేసి ఫస్ట్లో మనకి ఇక్కడ సంపు ఉంది, లాక్ చేశారు. సో సంపు అయితే ఇక్కడే ఉందండి. సో సంపులో వాటర్ కూడా ఉందన్నమాట. సో వాటర్ ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంటి బయట చూసుకుంటే మనకు వచ్చేసి టైల్స్తో చూసుకోవచ్చు. సో టైల్ ఫిట్టింగ్ చేశారు. దీనివల్ల ఏమవుతుందంటే మనకు 2 ప్లస్ పాయింట్ ఉందండి. సో ఇది వచ్చేసి ప్రతిసారి పెయింట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇది వచ్చేసి డల్ కలర్, అంటే ఒక పెయింటింగ్ వేసిన తర్వాత కొద్ది రోజులకి డల్ అయిపోతుంది, కలరింగ్ పోతుంది అని చెప్పేసి ఒక ప్రాబ్లం ఉంటుంది. అలా ఏం లేకుండా సో మనకి ఎప్పుడు కూడా వాటర్తో క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనమాట ఇంటి ముందు. అండ్ పైన చూసుకుంటే మీరు పీయూపీ చూసుకోవచ్చు. సో పీయూపీ సెట్టింగ్ కూడా ఉందన్నమాట ఇక్కడ. సో మంచి లైటింగ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది అండి హౌస్ బయట ఎంట్రన్స్. అండ్ డోర్ ఎంట్రన్స్కి చూడండి. సో వీళ్ళు వచ్చేసి మంచి స్టీల్ దానితో చేయించారు సేఫ్టీగా. సింగిల్ డోర్ అనమాట మనకు. ఈ సింగిల్ డోర్కి వీలైతే ఈ గేట్ అయితే పెట్టించారు స్టీల్ కడ్డీలతోటి, చాలా బాగుంది. దీనివల్ల సేఫ్టీ అయితే ఉంటుంది హౌస్కి, ఎటువంటి బర్డ్స్ కానీ మంకీస్ కానీ లోపలికి రాకుండా ఉంటాయి. సో మనం అయితే లోపలికి వెళ్దాం.
సో మనకైతే ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే హౌస్కి సంబంధించిన స్విచ్ బోర్డ్ అండి, మెయిన్ స్విచ్ బోర్డ్ ఏరియా అనమాట. సో మనకి ఏదైనా ఇంట్లో కరెంట్ ప్రాబ్లం ఉందంటే ఇక్కడ స్విచెస్ ఆఫ్ చేసుకుని వర్క్ చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ హాల్కి సంబంధించిన స్విచ్ బోర్డ్ అనమాట ఇది. అండ్ ఇక్కడ వెంటిలేషన్ కోసం చూసుకుంటే మనకు లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న కిటికీ అయితే ఉంటుంది ఎంట్రన్స్లో. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు లెఫ్ట్ సైడ్లో చూసుకోండి హ్యాండ్ వాష్ అయితే ఉంది. సో హ్యాండ్ వాష్ కోసం నార్మల్గా కొంతమంది చిన్న ప్లేస్ ఇస్తారు, బట్ వీళ్ళు అలా కాకుండా ఒక ప్లేస్నే వదిలేశారు హ్యాండ్ వాష్ కోసం. మంచి వాష్ బేసిన్ కూడా చాలా బాగుంది డిఫరెంట్గా. సో స్టోన్ టైప్లో చాలా బాగుంది. ఇంకా ఇలానే మనం ముందుకు వచ్చేస్తే హాల్ అండి. సో హాల్ చూసుకోండి, పీయూపీ మీరు చూసుకుంటే చాలా బాగుంది. సో సింపుల్గా డీసెంట్ కలరింగ్తో హాల్ అయితే చాలా బాగుంది. నాకైతే ఈ పీయూపీ బాగా నచ్చింది కలరింగ్ అనేది. అండ్ మొత్తం లైట్స్ చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఈ హాల్లో మనకు స్పెషల్గా చూసుకుంటే టీవీ వాల్ ఏరియా అండి. సో టీవీ వాల్ ఏరియా ప్లెయిన్గా ఇచ్చేసారు, మనకు నచ్చినట్టు డిజైనింగ్ చేసుకోవచ్చు. అండ్ మనకు చిన్న స్పీకర్స్ కానీ ఏదైనా టీవీకి సంబంధించిన ఐటమ్స్ కానీ పెట్టుకోవాలంటే ఇక్కడ సెటప్ పెట్టుకోవచ్చు. సో టీవీ వాల్కి స్విచ్ బోర్డ్ ఏరియా ఇక్కడే ఉంది చూడండి. సో టీవీ వాల్కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా. అండ్ ఇక్కడ ఈ హాల్ వచ్చేసి మనం చూసుకుంటే నార్త్ సైడ్ ఇంకో గేట్ అయితే ఉందండి. సో నార్త్ సైడ్ నార్మల్గా చాలా మంది చిన్నగా పెడతారు, వీళ్ళు గేట్ ఏం చేస్తారంటే కొంచెం పెద్ద పెట్టారండి. సో చూసుకోవచ్చు. సో నార్త్ సైడ్ వచ్చేసి ఇంకొక డోర్ అయితే ఎంట్రెన్స్ ఉంది. సో ఇది వచ్చేసి నార్మల్గా చిన్నగా కాకుండా కొంచెం పెద్దగానే ఇచ్చారు. అండ్ దీనికి కూడా వీళ్ళు సేఫ్టీగా కడ్డీలతో చేసిన గేట్ అయితే పెట్టించారు. సో ఇది ఒక ప్లస్ పాయింట్ చెప్పుకోవచ్చు. సో నార్త్ ఒక గేట్ ఉంది, మెయిన్ వచ్చేసి మనకు చూసుకోవచ్చు ఇంకోటి కూడా. అండ్ ఇక్కడ మనం టీవీ హాల్లో చూసుకుంటే ఇటు సైడ్ ఓపెన్ కిచెన్ ఏరియా ఉంటుంది. సో ఓపెన్ కిచెన్కి చాలా మంది ఇష్టపడతారు కాబట్టి సో ఓపెన్ కిచెన్ చూసుకోవచ్చు. మీకు అది మీకు తర్వాత చూస్తాను. ఫస్ట్ రైట్ సైడ్ చూసుకుంటే మనకు మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. సో మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ ముందుకు వస్తే మనకు వచ్చేసి ఇదండి మాస్టర్ బెడ్రూమ్. సో నాకు వచ్చేసి పీపీ కలరింగ్ బాగా నచ్చింది అనమాట. సో పీపీ చూసుకోండి, మాస్టర్ బెడ్రూమ్లో చాలా బాగుంది అండ్ విశాలంగా ఉందన్నమాట మాస్టర్ బెడ్రూమ్. ఒక కింగ్ సైజ్ బెడ్ అయితే సరిపోతుంది. సో మాస్టర్ బెడ్రూమ్లో మనం చూసుకుంటే డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ర్యాక్స్ అయితే ఉన్నాయి, ఇవి సిమెంట్తో చేయించింది. సో దీనికి కబోర్డ్ ఫిట్టింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ పైన ఏదైనా వస్తువులు పెట్టుకోవడం కూడా ప్లేస్ అయితే ఉంది. అండ్ ఈ రూమ్లో మనం చూసుకుంటే వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అయితే ఉందండి. సో ఒక కిటికీ కూడా ఉందన్నమాట నార్త్ సైడ్, చాలా బాగుంది వెంటిలేషన్కి. అండ్ ఈ హాల్కి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ ఇవి. సో ఇదే అండి స్విచ్ బోర్డ్ ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది మనకు. సో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసి చూసుకుంటే మనకు వెస్టర్న్ టైప్ అండి. So western type attached bathroom, మంచి టైల్స్ తోటి ప్లంబింగ్ వర్క్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి, చాలా బాగుంది. అండ్ షవర్ బాత్రూమ్ ఉందన్నమాట. అండ్ ఈ రూమ్లో వచ్చేసి మనకు ఇంకొక వెంటిలేషన్ కోసం ఇంకో సైడ్ గ్రిల్ అయితే ఉందన్నమాట, అంటే ఇంకో కిటికీ అయితే ఉంది. సో చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంది. అండ్ దీనికి మస్కిటోస్ కూడా ఫిట్ చేసి పెట్టారు అండ్ గ్లాస్తో ఫిట్టింగ్ కూడా ఉంది. సో చాలా బాగుంది ఈ హాల్కి ఈ రూమ్కి సంబంధించినది. అండ్ ఇక్కడ పైన చూసుకుంటే మనకైతే ఒక పెద్ద హోల్ ఉంది. ఇది ఎందుకంటే మనకి ఇంట్లో అవసరం లేని వస్తువులు ఏదైనా ఉన్నాయనుకోండి పైన పెట్టుకోవచ్చు. సో పైన పెట్టేసుకొని ఆ హోల్ అనేది క్లోజ్ చేసుకుంటే ఏం కనిపించదు. అండ్ ఇదైతే మనకు చాలా బాగుంది రూమ్ అయితే, మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి. అండ్ ఇక్కడే మనకు ఛార్జింగ్ సాకెట్ కూడా ఉంది, బెడ్ దగ్గరనే మనకైతే ఛార్జింగ్ సాకెట్స్ అయితే ఉంటాయి. సో చూసుకోవచ్చు. సో ఇది అండి మాస్టర్ బెడ్రూమ్. మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్దాం. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి మనకు కిచెన్ పక్కన ఉంటుందండి. సో కిచెన్ మనకు రైట్ సైడ్లో చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్.
సో ఇది అండి children's bedroom. So children's bedroom వచ్చేసి చాలా సింపుల్గా చిన్నగా ఉంది కొంచెం. అండ్ పీయూపీ చూసుకోవచ్చు, చాలా బాగుంది సింపుల్గానే, లైటింగ్ పరంగా కానీ అన్నీ కూడా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ దగ్గర మనకు వచ్చేసి కబోర్డ్స్ ఉన్నాయి. అంటే మన డ్రెస్సెస్ అవి పెట్టుకోవడానికి ర్యాక్స్ అయితే ఉన్నాయన్నమాట, సిమెంట్తో చేసినది. ఇదైతే చాలా బాగుంది. దీనికి కబోర్డ్స్ పెట్టించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది స్పేస్. అండ్ ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకు వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, చిల్డ్రన్స్ బాత్రూమ్ సేమ్ మనకు వెస్ట్రన్ టైప్లో ఉందండి బాత్రూమ్. సో వెస్ట్రన్ టైప్లో బాత్రూమ్ అయితే ఉంది. అండ్ మొత్తం ప్లంబింగ్ వర్క్, టైల్స్ వర్క్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో షవర్ బాత్ కూడా ఉందన్నమాట, ఎటువంటి పెండింగ్ లేదు. అండ్ పైన చూసుకోవచ్చండి, సేమ్ మనం ఇందాక చూసాం కదా మాస్టర్ బెడ్రూమ్లో హోల్. సో సేమ్ అలానే ఇక్కడ కూడా మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా పైన స్పేస్ ఉంది, ఏదైనా వస్తువులు పెట్టుకోవచ్చు. అండ్ ఈ హాల్కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇదండి. సో ఇది స్విచ్ బోర్డ్ ఏరియా ఈ హాల్కి సంబంధించింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఏసీ పెట్టుకోవాలంటే కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. ఏసీ సెటప్ ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మనం బ్యాక్ సైడ్ ఎక్కడ ఉందండి ఏసీ సెటప్, డైరెక్ట్ ఇక్కడైతే మనకు హోల్ అయితే ఉందన్నమాట, ఛార్జింగ్ సాకెట్ ఉంది. సో అక్కడ మనకైతే ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా సాకెట్ అంటే ఏసీకి సంబంధించిన ప్లగ్ అనేది కనెక్ట్ చేసుకోవడానికి అక్కడే ఛార్జింగ్ సాకెట్ పెట్టారు. అండ్ మనకు చిన్న బల్బ్ బెడ్ లైట్ పెట్టుకోవడానికి కూడా అక్కడే స్పేస్ అయితే ఉంది. సో ఇది అండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇంకెక్కువ చూపించడానికి అయితే లేదు చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనం ఇంకా కిచెన్లోకి వెళ్దాం. సో కిచెన్లో వచ్చి చూసుకుంటే మనకు వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి, చాలా ఫ్రీగా ఉంది కిచెన్ అయితే. అండ్ ఈ కిచెన్లో మనం చూసుకుంటే ఇక్కడ వెంటిలేషన్ కోసం ఇంకో కిటికీ అయితే ఉంది. సో చూసుకోవచ్చండి, ఇది వెంటిలేషన్ కోసం ఈ కిటికీ. అండ్ మస్కిటోస్ రాకుండా కూడా వీళ్ళు పెట్టించేస్తారు. సో చాలా బాగుంది ఇది. ఇలా క్లోజ్ చేసుకుంటే మస్కిటోస్ రావన్నమాట ఈ డోర్కి అనేది. అండ్ ఇక్కడ మనం ఫ్రిడ్జ్ కూడా సెట్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటే మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇక్కడ ఒక లైటింగ్ సెటప్ లాంటిది పెట్టించుకుంటే మనం కబోర్డ్స్ చేసేటప్పుడు ఇక్కడ ఒక సెటప్ లాంటిది మనం చిన్న చిన్న పైప్స్ లాంటిది కానీ లేకపోతే ఒక చిన్న వుడెన్ టైప్లో సెటప్ పెట్టించుకుంటే ఇక్కడ ఓపెన్ కిచెన్ చాలా బాగుంటుంది, లైటింగ్ కూడా. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి ఇంకా కిచెన్ గురించి మాట్లాడుకుంటే సో టైల్స్ వర్క్ వచ్చేసి చాలా బాగుందండి. సో టైల్స్ వర్క్ చాలా బాగుంది, నీట్ కలరింగ్ ఇచ్చారు. అండ్ పైన మనకు చూడండి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం కూడా హోల్ ఉంది. సో మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకుంటే కూడా ప్రాబ్లం ఉండదు అక్కడ. అండ్ ఇక్కడ కిచెన్ మీకు కొంచెం డల్గా కనిపించదు, ఎందుకంటే ఇక్కడ లైటింగ్ లేదు. సో లైటింగ్ చాలా తక్కువ ఉంది కిచెన్లో. బట్ ఓపెన్ కిచెన్ మాత్రం చాలా పెద్దగా ఫ్రీగా చాలా బాగుంది. నాకైతే కిచెన్ బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే ఇంత ఫ్రీగా కిచెన్ ఇప్పుడున్న ప్రజెంట్ హౌసెస్లో చాలా తక్కువ చూస్తాము. అండ్ వెంటిలేషన్ కోసం చూసుకుంటే మనకి ఇక్కడ చూసుకోవచ్చు ఒక కిటికీ అయితే ఉంది. చాలా మంది చిన్నగా పెట్టించేస్తారు కిటికీ, బట్ వీళ్ళు కొంచెం పెద్దగా పెట్టించారు. దీనివల్ల మనకు వెంటిలేషన్ కూడా ప్రాబ్లం ఉండదు. సో డే టైంలో కూడా మనం లైటింగ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు, ఇది ఓపెన్ చేసుకుంటే చాలు. అండ్ ఇక్కడ చూడండి మనకు వాష్ బేసిన్ కూడా ఉంది. సో వాష్ బేసిన్ ఉంది అండ్ వాటర్ కూడా ఫ్లో ఉంది. సో మనం వచ్చేసి ఏదైనా కూరగాయలు వాష్ చేసుకోవడానికి, డిషెస్ వాష్ చేసుకోవడానికి ఈ వాష్ బేసిన్ బాగా యూస్ అవుతుంది. అండ్ ఇక్కడే పక్కన వచ్చేసి మనకు దేవుని గుడి కూడా ఉందండి. సో దేవుని కోసం సపరేట్గా వీళ్ళైతే పెట్టించేశారు కిచెన్ పక్కనే. సో మనకు లైట్ కూడా ఆల్రెడీ సెట్ చేసి పెట్టేశారు. అండ్ టైల్స్ చూసుకోవచ్చు ప్లెయిన్గా ఉన్నాయి. అండ్ చిన్న గ్రిల్ ఒకటి ఉందన్నమాట కిటికీ సో దేవుని గుడికి. అండ్ కింద సామాన్లు పెట్టుకోవడానికి దేవునికి సంబంధించిన మనకు అగరబత్తీలు, పసుపు, కుంకుమ ఇలాంటివి పెట్టుకోవడానికి కూడా కింద స్పేస్ అయితే పెద్దగా చాలా బాగా ఇచ్చారు. సో ఇది అండి కిచెన్ గురించి. ఇంకా మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. అండ్ ఇంకోటి మనం బయటకు వెళ్ళి చూద్దామండి, మీకు వాషింగ్ ఏరియా చూపిస్తాను. సో బయటకు వెళ్ళడానికి కూడా సో మనం ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి డైరెక్ట్ బయటకు వెళ్ళిపోవచ్చు.
సో మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో కూడా ఇంకొక గేట్ అయితే ఉందన్నమాట బయట సైడ్. సో ఈస్ట్ మనకు మెయిన్ వెస్ట్ సైడ్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ముందుకు వస్తే చూసుకోండి, ఇక్కడ మనకు వచ్చేసి వాషింగ్ ఏరియా అండి. సో ఇది వాషింగ్ ఏరియా. ఇక్కడ వాషింగ్ మిషన్ కోసం స్విచెస్ కూడా ఆల్రెడీ పెట్టించేశారు. అండ్ ట్యాప్ కూడా ఫిట్టింగ్ ఉంది. సో చూసుకోవచ్చు. సో వాటర్ ప్రాబ్లం లేదు. సో ఇక్కడ వాషింగ్ కానీ మనం సెట్ చేసుకుంటే వాషింగ్ మిషన్ సెట్ చేసుకొని ఇక్కడ కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. అండ్ వాటర్ పోవడానికి వర్షం పడితే ఇక్కడ హోల్ ఉంది. అండ్ మన పక్క ఇంటికి కూడా సంబంధం లేకుండా గ్యాప్ అయితే ఉందన్నమాట. మన ఇంటికి సపరేట్గా గ్యాప్ ఉంటుంది. అండ్ వాటర్ వెళ్ళడానికి కూడా హోల్స్ పెట్టించేశారనమాట. సో ఇది వాషింగ్ ఏరియా అనమాట. ఈ వాషింగ్ ఏరియాలో ఇక్కడ టైల్స్ వేసుకోవడం వల్ల వాటర్ పడి లేకపోతే సోప్ వాటర్ పడి ఇక్కడ గలీజ్ అవ్వడం కానీ లేకపోతే పెయింట్ పోవడం కానీ ఇలాంటిది ఏమి ఉండదు అనమాట. సో ఇది వాషింగ్ ఏరియా. అండ్ మీకు వచ్చేసి మోటార్ చూపిస్తాను. సో మోటార్ కూడా ఇక్కడ ఉంది. కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఆల్రెడీ క్లోజ్ చేసి పెట్టారు. సో ఇది వచ్చేసి మనకు బోర్ అండి. సో బోర్ వీళ్ళు ఆల్రెడీ వేయించేశారు. బోర్ కనెక్షన్ ఆల్రెడీ డైరెక్ట్గా ఉంది హౌస్కి. సో బోర్ అయితే ఇది అండి. సో బోర్ క్లోజ్ చేశారు. అండ్ ఇంటికి బ్యాక్ సైడ్లో కూడా కొంచెం మనకు స్పేస్ అయితే ఉంటుంది బాల్కనీ లాగా. సో మన ఇంటికి తగ్గట్టు మనకు కొంచెం స్పేస్ కూడా ఉంటుంది అనమాట ఈ హౌస్కి. ఇంకా లోపలికి వెళ్దాం మనమైతే, ఇది బయట చూసుకోవడానికి. సో గైస్ ఇప్పుడైతే మనం మొత్తం హౌస్ చూసాం కదా. సో హౌస్ అయితే పీస్ఫుల్గా చాలా బాగుంది. అండ్ వెంటిలేషన్ పరంగా కూడా చాలా విండోస్ ఉన్నాయి. అండ్ వెంటిలేషన్ చాలా బాగుంది. డే టైంలో వచ్చేది మనకు పవర్ కన్జంప్షన్ అనేది అవసరం ఉండదు. ఎందుకంటే ఇంత వెంటిలేషన్ ఉందంటే మనం పవర్ ఆన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ నైట్ టైం మాత్రమే లైట్స్ అనేది యూజ్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. అండ్ ఈ హౌస్ వచ్చేసి చూడడానికి చాలా సింపుల్గా నీట్గా చాలా బాగుంది అనమాట. హెవీగా కాకుండా చాలా నీట్గా ఉంది. ఒక ఫ్యామిలీ అనేది చాలా నీట్గా మాకు వెంటిలేషన్ పరంగా చాలా బాగుండాలి అండ్ పీస్ఫుల్గా ఉండాలంటే ఈ హౌస్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో మనకు వచ్చేసి ఇంకా కావాల్సింది ఏంటి, ఇందులో సైజెస్ ఏంటి, ఇందులో ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి అదే చెప్పుకోలేదా. సో మెయిన్ వచ్చేసి ఫస్ట్ ఇందులో సైజెస్ చెప్దాము. సో ఈ హౌస్కి సైజ్ వచ్చేసి 24 x 55 అండి. 24 x 55 అంటే మనకు 3 సెంట్స్ వస్తుంది, 3 సెంట్లు. సో దీనికి వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో మెయిన్ డోర్ ఉందన్నమాట. సో వెస్ట్ ఫేసింగ్లో మెయిన్ డోర్ ఉంది. అండ్ ఈస్ట్ ఫేస్లో ఇంకొక చిన్న డోర్ ఉంది. అండ్ నార్త్ సైడ్ వచ్చేసి ఇంకొక డోర్ కూడా ఎంట్రన్స్ అయితే మనకు ఉంది. సో టోటల్ 3 డోర్స్ ఎంట్రీ ఉంటాయి. అండ్ దీనికి వచ్చేసి బోర్ అవైలబుల్గా ఉంది. అండ్ సంపు ఉంది. మున్సిపాలిటీ వాటర్ ఉందండి. మున్సిపాలిటీ వాటర్ పక్కనే కనెక్షన్ అయితే ఉంది. మనం కన్నా హౌస్ తీసుకొని రిజిస్టర్ చేసుకునే టైంలో మనమైతే ఈ హౌస్కి కావాల్సిన మున్సిపాలిటీ కనెక్షన్ మనం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మున్సిపాలిటీ వాటర్ అనేది ఆల్రెడీ పక్కన హౌసెస్కి అయితే ఉంది. సో మీరు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఓకే అనుకుంటే అప్పుడు అప్లై చేసుకోవాలండి. సో మున్సిపాలిటీ వాటర్ కూడా ప్రాబ్లం లేదు, మీకు పక్కనే ట్యాప్ కనెక్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ వచ్చేసి ఈ హౌస్లో మనకు చెప్పుకోవడానికి మైనస్లు అయితే ఏం లేదండి. హౌస్ మొత్తం వెంటిలేషన్ పరంగా కానీ, ప్లంబింగ్ వర్క్ పరంగా కానీ, పెయింటింగ్ పరంగా, డిజైనింగ్ పరంగా అంతా చాలా బాగుంది. అండ్ వీళ్ళు దీనికి చెప్పే ప్రైస్ వచ్చేసి మనకు, సో వీళ్ళు మనకు చెప్పే ప్రైస్ వచ్చేందంటే దీనికి 66 lakhs అండి, 66 లక్షలు చెప్తున్నారు. సో సారీ 68 lakhs, 68 లక్షలు. సో ఈ 68 లక్షలు అనేది ఫిక్స్డ్ అయితే కాదండి. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు ఎవరైనా నచ్చి మేము తీసుకోవాలి, మాకు బాగుంది అని అనుకున్నారంటే వచ్చి చూడండి, హౌస్ మొత్తం చూసి మేము చెప్పిన మనీ వర్తా కదా మీకు ఏదో ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో ఫస్ట్ హౌస్ మొత్తం చూసుకొని ఒక క్లారిటీ అనేది మీకు వచ్చిన తర్వాత మేము చెప్పిన 68 lakhs అనేది మీరు ఫిక్స్డ్ అనేది అనుకోద్దండి. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇందులో మీకు కావాలంటే లోన్ పరంగా కూడా మేమైతే హెల్ప్ చేస్తామండి. సో మీకు లోన్ కూడా వస్తుందన్నమాట.
ఇంకా ఈ హౌస్ వచ్చేసి రీసెంట్గా 8 మంత్స్ అవుతుందండి, 8 నెలలు అవుతుందన్నమాట ఈ హౌస్ కట్టించి. దీని మీద ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్స్ కానీ లేకపోతే ల్యాండ్ ప్రాపర్టీ ప్రాబ్లం కానీ డబుల్ రిజిస్ట్రేషన్ కానీ ఇలాంటివి ఏమీ లేదు. అన్నీ కూడా టోటల్ క్లియర్గా అయితే ఉన్నాయి. సో ఒకసారి హౌస్ వచ్చి చూడండి, మీకు నచ్చిందంటే మేము లోన్ పరంగా కూడా హెల్ప్ చేస్తాము. లేదు మీరు ఫుల్ అమౌంట్ పే చేస్తామంటే కూడా వాళ్ళు కొంచెం లైట్గా తగ్గిస్తారు. సో మేము చెప్పిన మనీ అయితే ఫిక్స్ అయితే కాదండి. సో మీరు ఏదైనా ఇంకా డౌట్స్ ఉన్నాయి, మీకు ఏదైనా తెలుసుకోవాలి, ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఇది హౌస్ వచ్చి చూడాలి ఎక్కడ ఉందనేది మీకు తెలియాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తాము. సో మా కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ చెప్తాము. మీరు ఒకవేళ చూస్తామంటే తీసుకొచ్చి చూపిస్తాము. సో ఇది అండి ఈ హౌస్ గురించి. అండ్ మీలో మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీస్ మెంబర్స్లో ఎవరైనా కానీ హౌస్ కానీ ఓపెన్ ల్యాండ్స్ కానీ సేల్ చేయాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అండ్ మీరు మాకు చిన్న హెల్ప్ చేయాలండి. ఆ హెల్ప్ ఏంటంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే మీ ఏదైనా హౌస్ వీడియోస్ పెట్టినప్పుడు మీరు ఆ హౌస్ని చూసి మాకు కావాలి మేము తీసుకోవాలి అని అనుకుంటే అది ఎప్పుడు పెట్టిన వీడియో మేము సేల్ చేసేసిన తర్వాత మీరు వచ్చి మాకు కావాలంటే అది అప్పటికే సేల్ అయిపోయి ఉండొచ్చు. సో ఇలాంటి ప్రాబ్లం మీకు రాకూడదంటే ఆ హౌస్ అనేది మీరు త్వరగా చూడాలి, మీరు త్వరగా వస్తేనే అది అవైలబుల్గా ఉంటుందన్నమాట. దానికోసం చెప్తున్నామండి, లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకొని చెప్తున్నాము. అండ్ మీలో కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఎవరైనా హౌసెస్ కానీ ల్యాండ్స్ కానీ లేదా ఆల్రెడీ యూజ్ చేసిన హౌస్ని సేల్ చేసుకోవాలి అంటే మా హౌస్ మీకు సేల్ చేసుకోవాలి ఎలా అని అనుకునే వాళ్ళకి ఒక చిన్న మేమైతే హెల్ప్ పరంగా చేస్తామండి. అదేంటంటే మీ హౌస్ని టోటల్గా షూట్ చేసి మేమైతే మా ఛానల్లో అప్లోడ్ చేస్తాము. అండ్ మేము లోకల్లో చేస్తామండి. సో కర్నూలులో లోకల్గా మేము ఇక్కడైతే ఫ్రీగా చేస్తాం, గుర్తుపెట్టుకోండి. కర్నూలులో ఇక్కడ దగ్గరలో అయితే ఫ్రీగా మేమైతే వీడియో షూట్ చేసి పెడతాము. లేదు కొంచెం దూరంగా వేరే ప్లేసెస్ అంటే నందికొట్కూరు ఇట్లా చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్కి అయితే మేము వచ్చి షూట్ చేయాలంటే మాకు పెట్రోల్ ఛార్జెస్ అమౌంట్ ఒకటి ఇవ్వండి చాలు, ఇంకేమొద్దు. సో మేమైతే వచ్చి షూట్ చేసి మా ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. సో తర్వాత మీ హౌస్ సేల్ అయిన తర్వాత అమౌంట్ గురించి కమిషన్ గురించి దాని అయితే మేము తర్వాత మాట్లాడుకుందాము. సో ఫస్ట్ అయితే మేమైతే వీడియో షూట్ చేసి మా ఛానల్లో పెట్టడానికి ఎటువంటి 1 రూపీ కూడా మేము కమిషన్ అయితే తీసుకోము. సో ఇది అండి మా ఛానల్లో మీకు ఇంకా ఇంతకంటే హౌస్లో చెప్పడానికి ఇంకేం లేదు. సో ఇంకో ఇంట్లో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తున్నాం, ఎందుకంటే ఇప్పుడు చాలా ల్యాగ్ అయిపోయింది. ఇంకో ఇంట్లో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. And bye.